Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ స్నాక్స్ బాక్స్లోనికి ఇంకా టైంపాస్గా తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా క్విక్గా రెడీ చేసే మురుకులండి. ఇవి చేసుకుని ఒక ఇరవై రోజులు నెలపాటు నిల్వ ఉంటాయి. ఇవి చేసుకుని ఉంచితే స్నాక్స్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్లో వేడి నీళ్ళు నీళ్ళు వేడి చేసుకుని దానిలో మినపప్పు ఒక కప్పు నానబెట్టుకున్న మినపప్పు అండి నేను తీసుకున్నది. ఇది వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. త్రీ ఫోర్ విజిల్స్ అనే కంటే ఎంత మెత్తగా ఉంటే అంత మంచిగా పేస్ట్ అవుతుంది మినపప్పు అనేది. మినపప్పుని బాగా ఉడికించుకున్న తర్వాత తీసివేసి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే మినపప్పు ఉడికిపోయింది. దీన్ని మిక్సీలో వేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. దీన్ని ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నాను. ఈ మిక్సీలో వేసుకుని బాగా పేస్ట్ లాగా, థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. నలగపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పేస్ట్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఇదంతా కూడా దీనిలోకి వేసేసుకుని ఇదంతా పేస్ట్ లాగా చేసేయాలి. మినపప్పు మినపగుళ్ళు అయితే పొట్టు కడిగే పని లేకుండా ఉంటుంది. మినపగుళ్ళు అయితేనే మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇంత మెత్తగా గ్రైండ్ చేశాను. చూడండి, ఇది ఒక బౌల్లోకి ఒక గిన్నెలో మనం వేసుకుని మనం పిండి కలుపుకోవడానికి సరిపడా గిన్నె తీసుకుని దానిలో ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. నేను ఒక కప్పు మినపగుళ్ళు వేసాను. ఒక కప్పు మినపగుళ్ళకి నేను ఈ కప్పుతో అనేది వేసాను. అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. నాలుగు కప్పులు బియ్య పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే మినపగుళ్ళు కొంచెం మెత్తగా ఉంటాయి కదా, కొంచెం ఎక్కువైనా పర్లేదు. నాలుగున్నర కూడా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు కప్పులు వేసాను. మీకు ఎంత క్రిస్పీనెస్లో కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోండి. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం ఇంకా క్రిస్పీగా కావాలంటే నాలుగున్నర వేసుకోవచ్చు. దీనిలో నాలుగు కప్పులు వేసిన తర్వాత వాము, తెల్ల నువ్వులు రెండు టీ స్పూన్లు, వాము ఒక టీ స్పూను, మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం వేడి చేసిన ఆయిల్ అయితే రెండు టీ స్పూన్ల వరకు వేడి వేడి ఆయిల్ అయితే దీనిలో వేసుకుందాం. ఇప్పుడు నేను వేడి చేసుకున్న ఆయిల్ని దీనిలో వేస్తున్నాను. ఈ ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం డాల్డా నెయ్యి అలాంటివి వేసే పని లేకుండా సరిపోతుంది. చూడండి, ఇదంతా కూడా బాగా కలిపేలాగా మిక్స్ చేసుకోండి. వేడిగా ఉంటే స్పూన్తో మిక్స్ చేసుకోండి. చూడండి ఎలా కలుపుతున్నానో, మీరు కూడా అదే ప్రాసెస్లో కలిపేసి ముద్దలాగా చేసేసుకోండి. అవసరమైతే వాటర్ కూడా వేసుకోవచ్చు. వాటర్ కొంచెం కొంచెం తగ్గితే కొంచెం ముద్దలాగా రావాలంటే వాటర్ వేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మనం ఒక టిఫిన్ ప్లేట్ కానీ అరిటాకు కానీ తీసుకుని ఇలాంటి మౌల్డ్ ఒకటి తీసుకుని ఇలాంటి ప్లేట్లో నేను వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేడి చేసుకుని ఆ ఆయిల్లో అయితే నేను వీటన్నింటినీ కూడా వేసేస్తున్నాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వీటిని మురుకులు అంటారు. కారం కానీ లేకపోతే పచ్చిమిర్చి కానీ వీటిలో ఏమీ లేదండి, ఎందుకంటే ఇవి మనం వామేసాం కదా, మనకి ఆ ఫ్లేవర్ అనేది సరిపోతుంది. చూడండి, వీటిని అయితే బాగా ఎర్రగా కాల్చుకుంటే మాడిపోయిన కలర్లో వచ్చేస్తాయి. ఇవైతే తెల్లగానే ఉంటాయి, ఎందుకంటే మనం కారం వేయలేదు కాబట్టి తెల్లగానే ఉంటాయి. పిల్లలు చూసినా కూడా కారం ఉందని భయపడకుండా తింటారనమాట. స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటాయి. చూడండి, నేను అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, మనం చేసిన మురుకులు ఇలాగైతే వచ్చినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా మీరు కామెంట్ చేయండి. చూడండి, నేను చేసినవన్నీ కూడా ఇవి. Thanks for watching.